సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో నానబెట్టిన బియ్యం బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. కలెక్టర్ పి ప్రావీణ్య ఆధ్వర్యంలో మహిళా ఉద్యోగులు, సంక్షేమ శాఖ సిబ్బంది పూలతో అలంకరించిన బతుకమ్మను ఉంచి ఆడి పాడి సంబరాల్లో పాల్గొన్నారు. స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారి లలితకుమారి మాట్లాడుతూ బతుకమ్మ పండుగ సమాజంలో ఐకమత్యాన్ని పెంపొందిస్తుందని, తెలంగాణ ఆత్మ గౌరవానికి ప్రతీకగా నిలుస్తుందని అన్నారు. కార్యక్రమంలో సంక్షేమ శాఖ అధికారులు, విద్యార్థులు, చిల్డ్రన్స్ హోమ్స్ పిల్లలు పాల్గొని ఉత్సాహాన్ని నింపారు.
తీస్తున్నా తీస్తున్నా సార్. జర వెనక జరుగుండి ఫస్ట్ అందరూ. ఏ కృష్ణ.
అందరికీ నమస్కారం అండి. సంగారెడ్డి డిస్టిక్ లో ఈ రోజు మన గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నానబెట్టిన బియ్యం బతుకమ్మ అనేది నాలుగో రోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇటు కార్యక్రమంలో మన కలెక్టరేట్ నుంచి అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ తరపున ఎంఆర్ఓ విజయలక్ష్మి గారు, అలాగే all welfare departments, women and child welfare department, B C welfare department, S C welfare department, అలాగే ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఈ రోజు వాళ్ళ వాళ్ళ స్టాఫ్ తో ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో చాలా చక్కగా స్టూడెంట్స్ కానీ, తర్వాత మా చిల్డ్రన్ హోమ్ పిల్లలు, మా సిడిపిఓస్, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే సూపర్వైజర్స్, అంగన్వాడీ టీచర్స్, మన హాస్టల్ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ బతుకమ్మ నాలుగో రోజు కార్యక్రమంలో పాల్గొని ఆడిపాడి ఎంతో ఆహ్లాదంగా ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ఇక్కడ నిర్వహించుకుంటున్నాము. సో ఇదంతా కూడా చాలా కన్నుల పండుగగా ఉంది. సో మన తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ప్రభుత్వంలో ఈ నాలుగో రోజు నానబెట్టిన బియ్యం బతుకమ్మ సందర్భంగా కలెక్టర్ గారి అధ్యక్షతన మేమందరం కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నాము. సో ప్రతిరోజు కూడా సద్దుల బతుకమ్మ వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు మేమందరం కూడా ఇక్కడికి వచ్చాము. సో చాలా సంతోషంగా ఉంది. ఈ దీని తరపున మా సంగారెడ్డి కలెక్టర్ తరపున.